మిత్రులారా, సూపర్ స్టార్ కృష్ణ గారు కెరీర్ పీక్ స్టేజ్లో అద్భుతమైన హిట్లు ఇచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు. పచ్చని కాపురం పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబరు ఏడవ తారీఖున రిలీజ్ అయింది. ఇందులో ఒక సూపర్ హిట్ సాంగ్ ఉంది కదా, వెన్నెలైనా చీకటైనా. ఆ సాంగ్ తర్వాత ఆయన అల్లుడు సుధీర్ బాబు ప్రేమ కథా చిత్రంలో వాడుకున్నాడు. అది కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఈ సినిమాలో శ్రీదేవి గారు హీరోయిన్, మిద్దె రామారావు గారు రాజ్యలక్ష్మి ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద తీసినటువంటి సినిమా ఇది. తాతినేని రామారావు గారు దీనికి డైరెక్టర్. ఎస్, ఒక అద్భుతమైన హిట్ అనమాట. రాజేష్ ఖన్నా గారి హిందీ సినిమాకి ఇది రీమేక్. అలానే మనకి ఇక్కడ శోభన్ బాబు గారిది ఇంకొక సినిమా ఇలాంటిదే వచ్చిందంటారు. అయితే రెండు సినిమాలు హిట్ అయినా అంటారు. ఆ సినిమా గురించి ప్రస్తుతం వాటి డీటెయిల్స్ పూర్తిగా గుర్తులేదు. కానీ ఈ సినిమాకి సంబంధించి మాకు మేము పిడుగురాళ్ళలో ఉన్నప్పుడు బ్రహ్మంగారి ఆరాధన అని సమ్మర్లో వస్తుంది, మే నెలలో. మా ఊరు కుంకలగుంటకెళ్ళి అక్కడ మూడు సినిమాలు తెరగట్టి వేస్తారు అర్ధరాత్రి వరకు, తెల్లారేంత వరకు. అందులో రెండు కృష్ణగారి ఉంటాయి. ఒకటి పచ్చని కాపురం. మేము చూసినప్పుడు ఏమి గొడవ చేసేవాళ్ళు ఆ తెర మీద. గతంలో కూడా ఇంకొక వీడియో సందర్భంగా చెప్పాను, ఏమి వేయాలో అర్థం కాక కింద ఉన్న మట్టి తీసి కూడా తెర మీదకి విసిరేసేవాళ్ళు కృష్ణగారు కనిపిస్తారు. ఆ తర్వాత మేము పిడుగురాళ్ళలో కూడా చూసాము. కృష్ణగారు ఒక
ఎందుకంటే మీ జూనియర్స్ క్యాంప్కి వస్తారు, వాళ్ళ జూనియర్స్ సంథింగ్ ఏమైనా మిస్కమ్యూనికేషన్ అయినా మీ వాళ్ళకైనా కూడా.
బ్లేజర్ టైపు పర్సనాలిటీతో వేసుకొని దాంట్లో కాస్ట్యూమ్స్ లవ్ చేయటం అనేది కొద్దిగా అప్పీలింగ్గా అనిపించపోయినా కూడా ప్రేక్షకులు పట్టించుకోవాలి. ఆ కథ, ఆ టేకింగ్, ఆ పాటలు. కొత్తగా మత్తుగా తొలిసారి చిలిపి కోరిక పుడుతోందమ్మా. బహుశా రాజ్ సీతారాం గారు అనుకున్నాం కానీ జేసుదాస్ గారు అనుకుంటా పాడింది. ఎస్, జేసుదాస్ గారు పాడారు. ఆయనకి నప్పినట్టుగా సరిపోయింది ఆ గాత్రం కూడా. మాస్టర్ అర్జున్ దీంట్లో కృష్ణ శ్రీదేవికి పుట్టిన కుమారుడిగా నటించారు. ఈ మాస్టర్ అర్జున్ ఏం చేస్తున్నారు ఇప్పుడు అని వెతికితే మనకి ఎక్కడా కనిపించలే. నా వరకు నాకు, మన ప్రేక్షకులకి మన ఫాలోయర్లకి ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఈ మాస్టర్ అర్జున్ ఏం చేస్తున్నాడు అనేది. ఈ సినిమా దాదాపు పదకొండు సెంటర్లో వంద రోజులు అనేది, డైరెక్ట్ తొమ్మిది సెంటర్లో ఫిఫ్టీ డేస్ ఆడింది. నరసరావుపేటలో కూడా మంచి కలెక్షన్సే సాధించింది. నాకు తెలిసి ఒక తొమ్మిది సెంటర్లోనే ఫుల్ రన్లో ఇరవై ఎనిమిది లక్షలు కలెక్ట్ చేసింది ఈ సినిమా. ఫుల్ రన్లో తొమ్మిది సెంటర్లో మాత్రమే. ఇక రిపీట్ రన్లో అయితే ఒక పదివేలకి ఈ సినిమా ప్రింట్ కొనుక్కోవటం, రిలీజ్ చేయటం, ఒక వారం రోజులు ఆడించడం, తీసేయటం చేసేవాళ్ళు. కనీసం ఒక పాతిక వేలు రాబట్టేవాళ్ళు ఒక్కొక్కసారి. ఎన్నిసార్లు రిలీజ్ అయిందో లెక్కేలేదు. కృష్ణ గారిది అగ్నిపర్వతం, పల్నాడు సింహం, వజ్రాయుధం, ఆ తర్వాత వచ్చినటువంటి సినిమా ఐదు హిట్లు ఆ ఏడాది, వంద రోజుల సినిమాలు, బ్లాక్ బస్టర్ సినిమాలు అంటారు కదా, అట్లా వచ్చినాయి. ఒక హీరో కెరీర్లో ఒక ఏడాదిలో వంద రోజుల సినిమాలు వరుసగా అట్లా పడ్డాయి అంటే ఇక ఆయన క్రేజ్ ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందులో సూపర్ స్టార్కి. ఇప్పుడు అప్పుడప్పుడే వచ్చిన హీరోలకైతే ఇప్పుడు బాలకృష్ణ గారికి కెరీర్ బిగినింగ్లోనే కొన్ని వచ్చినాయి. సేమ్ ఈ టైంలోనే ఎనభై ఆరు ఎనభై ఏడులోనే వరుసగా ఆరు హిట్లు చిరంజీవికి వచ్చినాయి. కానీ నలభైలు దాటిన తర్వాత అట్లా ఆరు హిట్లు ఏడు హిట్లు రావడం అనేది మామూలు విషయం కాదు. కృష్ణ గారి విషయంలో అది నాలుగైదు సార్లు జరిగింది. ఇందులో జగ్గయ్య, షావుకారు జానకి గారు శ్రీదేవి గారి తల్లిదండ్రులు. నూతన్ ప్రసాద్ ఏమో తన కొడుకు బహుశా బెనర్జీ అనుకుంటా, గుర్తులేదు నాకు, ఆయనకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. బెనర్జీను మన గిరిబాబుకు. అయితే దాన్ని కవర్ చేయాలని చూస్తారు. కృష్ణ శ్రీదేవి ప్రేమలో ఉంటే దానిని ఒక రిపోర్టర్ ఫోటో తీస్తే, ఆ ఫోటో తీసి పేపర్లో వేస్తే, ఏమిటి మీ అమ్మాయి మరీ ఎంత ఫ్రీగా పెరుగుతున్నట్టుంది, స్వేచ్ఛ ఎక్కువ పెరుగుతున్నట్టుంది అన్నట్లు మాట్లాడితే, ఈ రోజుల్లో ఇలాంటివన్నీ మామూలే అని జగ్గయ్య గారు, షావుకారు జానకి గారు కవర్ చేయాలని చూస్తారు. అక్కడ సీన్లో శ్రీదేవి గారి కాస్ట్యూమ్స్ భలే ట్రెండీగా ఉంటాయి. ఒక నార్త్ ఇండియన్ అమ్మాయిలానే ఉంటుంది. పెళ్ళైన తర్వాత మళ్ళీ పూర్తి స్థాయి గృహిణిగా మారిపోయింది. అలా వారిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత ఇష్టం లేకపోయినా కూడా షావుకారు జానకి గారు మా స్టేటస్ తగ్గట్టు మీరు ఉండొద్దా అంటూ సామాన్లన్నీ కొని పంపించడం, కృష్ణ గారేమో దాన్ని అభిమానంగా స్వీకరించకుండా తన అభిమానం దెబ్బతిన్నదని ఇంటికి పంపించేయమని, సత్య అర్జెంటుగా వీటిని పంపించేసేయి అన్నట్లు మాట్లాడటం, అది నచ్చక శ్రీదేవి గారు చిన్నపాటి క్రాక్ రావడం, ఆ క్రాక్ పెరిగి పెద్దయి ఒక ఫంక్షన్ తర్వాత ఇక శ్రీదేవి గారు పూర్తిగా తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. ఆ సమయంలోనే ఆమె గర్భవతిగా ఉంటుంది. అలా పుట్టిన బిడ్డనే ఏదో చేయబోతుంటే కృష్ణగారు తీసుకొని లైట్గా కాస్త పెరిగిన గడ్డంతో ఊటీ వరకు వెళ్ళిపోతారు. గతంలో ఆయనతో సాయం పొందిన మెకానిక్ దగ్గరే తిరిగి తన జీవితం వెళ్ళబారుస్తుంటారు. ఈ సందర్భంగా కృష్ణ గారు మోకాళ్ళ వరకు లాగినటువంటి లుంగీతో చిన్న బాబుకి స్నానం చేపిస్తూ ఉంటారు, పిల్లలకు స్నానం చేపిస్తూ ఉంటారు. ఆయన ఫైట్లు ఎంత సున్నితంగా అవతల వాడికి దెబ్బ తగలకుండా చేస్తారో అక్కడ బాబుకి స్నానం చేపిస్తాం కూడా అలానే కనిపిస్తుంది మనకి. ప్రేక్షకుల్లో చాలామంది లేడీస్ అప్పట్లో అలాంటి సన్నివేశాలని బాగా అనుకుంటూ చూసుంటారు. సినిమా అంటే నిజంగానే జరుగుతుందేమో, జరిగాయేమో అనుకునే రోజులు అవి ఎనభై ఐదుల్లో అంటే.
అలాంటివి జరిగిన తర్వాత తన గతం మర్చిపోయినటువంటి బాబు లేకపోవడంతో గతం మర్చిపోయి శ్రీదేవి గారి పిచ్చిదానిలా తయారైతే పాత జ్ఞాపకాలు కాస్త గాలి మారితే గుర్తొస్తాయి, మామూలు మనుషుల్లో పడుతుంది అనుకున్నప్పుడు జగ్గయ్య గారు, షావుకారు జానకి గారు ఎక్కడైతే కృష్ణ శ్రీదేవి తన లవ్కి సింబల్గా ఆ చెట్టు మీద ఆర్టిన్ షేప్లో బొమ్మ చెక్కుతారో దాన్ని చూడగానే, అంటే దానికి లీడ్ సన్నివేశం ఏంటంటే ఈ బాబు పెరిగి పెద్దయిన మాస్టర్ అర్జున్ కృష్ణ గారిని తన తల్లి ఎక్కడుంది ఏంటి అని తెలుసుకొని వారి కథ తెలుసుకొని ఆ పాట పాడుతూ శ్రీదేవి గారిని ఆ చెట్టు దగ్గర ఇదిగో ఎలా కనపడుతున్న ఇట్లాంటి తొర్ర దగ్గర చూపించేసి చూస్తూ నిలబడిపోతాడు. అప్పుడు ఆమెకి తన బాబు అని తెలిసి వచ్చి గతం గుర్తొస్తుంది. ఈ మధ్యలో మళ్ళీ ఆమెకి వేరే పెళ్లి చేయించకపోవటము, ఆ పెళ్ళి ఇంకాస్త వికటించటము, ఇట్లాంటివన్నీ, అంటే పెళ్ళి జరగదు, ఇలాంటివన్నీ జరిగిన తర్వాత చివరికి తిరిగి కృష్ణ గారి దగ్గరికి చేరుకోవడంతో సినిమా ముగుస్తుంది. అన్ని పాటలు హిట్. కృష్ణ గారి అయితే కొన్ని ఐకానిక్ గ్రీటింగ్స్ ఉండేవి అప్పట్లో. చెక్ షర్టు స్పెట్స్ పెట్టుకొని ఉండటము, అలానే ఒక బైక్ మీద నడుపుతూ వెళ్ళడము, శ్రీదేవి గారు కృష్ణ గారు ఒక ముందు చెప్పినట్టు ఆ ఫోటోగ్రాఫరు తీసిన ఫోటో స్టిల్ ఒకటి, ఇవన్నీ ఏంటంటే మనకి బాగా గుర్తున్న జ్ఞాపకాలు. కృష్ణ గారు శ్రీదేవి గారు ఖైదీ రుద్రయ్యలో ఎలాగైతే చలాకీగా ఉంటారో, దానికి ముందు బంగారు భూమి కానీ, బంగారు బావ కానీ, ఇంకా మామ అల్లుళ్ళ సవాలు కానీ, చుట్టాలున్నారు జాగ్రత్త కానీ, ఇలాంటి క్యారెక్టర్లు అన్నీ చేసిన తర్వాత మళ్ళీ పచ్చని కాపురంలో ఆ జంట ఒక ప్రేమికులుగా మళ్ళీ దంపతులుగా ఒక డిఫరెంట్ నటన రాబట్టిన సినిమా అన్నమాట. ఇది పచ్చని కాపురంకు సంబంధించినటువంటి చిన్న రివ్యూ. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. బాయ్.